అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to A R thoughts. ఈ స్టోరీని చూసే ముందు ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక స్టోరీలోకి వెళ్తే ఈరోజు కథ మై డియర్ బీస్ట్ part twenty. Granny, మీతో మాట్లాడాలి, ఇలారా అనగానే అక్కడి నుండి లేచి హర్ష వెనకాలే వెళ్ళింది బామ్మ. చెప్పు హర్షబాబు, ముహూర్తం దేనికి? అదేంటి, మీ కార్యం జరగలేదుగా, అందుకే ముహూర్తం పెట్టిస్తున్నాను. అసలు నేను పెళ్ళెందుకు చేసుకున్నాను గ్రానీ? నా సుఖ సంసారం కోసమా? పెళ్ళి ఎందుకు చేసుకున్న భార్యాభర్తలు అయ్యారుగా. అదిత్రి కోసం మీరు భార్యాభర్తలు అయ్యారు. తన కోసం అక్కడే ఆగిపోతారా? మీ సంసార జీవితాన్ని మొదలు పెట్టారా? ఎందుకు మొదలు పెట్టాలి? నాకంటూ నా జీవితం అంటే అదిత్రిని చూసుకోవడం, ఇద్దరు చెల్లెల పెళ్ళిళ్ళు నాకు నచ్చిన అబ్బాయిలతో చేసి నా తమ్ముడి జీవితాన్ని సరిదిద్దడం అంటున్న హర్ష మాటలకి, అదేంటి హర్షబాబు అలా మాట్లాడతావు? మరి ఏం పాపం తెలియని ఒక అమ్మాయిని పెళ్లి చేసుకున్నావు, ఆమెకు న్యాయం చేయవా? నీ స్వార్థం కోసం నువ్వు ఆలోచించి ఆమె జీవితాన్ని నాశనం చేసే హక్కు నీకు లేదు. ఉంది, నాకు మాత్రమే ఉంది. నేను కేవలం అదిత్రి కోసం మాత్రమే పెళ్లి చేసుకున్నాను. మరి అంజలి అనింది బామ్మ అయోమయంగా. ఆమె జీవితానికేంటి? The great Harshavardhan Bhatia పెళ్లి చేసుకుని ఆమెకు లైఫ్ ఇచ్చాడు. ఇంకేం చేయమంటావు? అలా మాట్లాడతావేంటి హర్ష? పెళ్లి చేసుకోగానే సరిపోతుందా హర్షబాబు? తన సుఖ సంతోషాలలో తన జీవితంలో పాలు పంచుకోవా? తనకి జీవితాంతం తోడుండవా? తనని చూస్తుంటే కొంచెం కూడా జాలిగా అనిపించట్లేదా? తనకి ఇష్టం లేకుండానే పెళ్లి చేసుకుని తన తల్లిదండ్రులను దూరం చేసి ఇలా నీ ఇష్టానికి మాట్లాడితే అందులో అర్థమేముంది? నాకు న్యాయ అన్యాయాల గురించి నా దగ్గర మాట్లాడొద్దు గ్రానీ. నేను ఇంతే. ఈ కార్యాన్ని ఇక్కడితో ఆపేసేయ్. నువ్వు అరేంజ్ చేసినా అది జరగదు. మరి ఎప్పటికీ నీ మనసు మారుతుంది? ఎప్పటికీ మారదు. నేను ఇలాగే ఉంటాను. ముందు నా చెల్లెల పెళ్ళిళ్ళు నా చేతుల మీదుగా చేసిన తర్వాత అప్పుడు ఆలోచిస్తా తన గురించి అని చెప్పి మరో మాటకి తావివ్వకుండా అక్కడి నుండి వెళ్ళిపోయాడు హర్ష. వెళ్తున్న అతన్ని ప్రశ్నార్థకంగా చూస్తూ ఉంది గ్రానీ. ఇక ఫస్ట్ నైట్కి ముహూర్తం పెట్టించారు అనుకొని అంజలిని సింపుల్గా రెడీ చేయడంలో పడితే ఆమె మనసు అల్లకల్లోలంగా ఉంది. అసలు ఏంటి జీవితం? ఇష్టం లేని పెళ్ళి, ఇష్టం లేని మనుషులు, నాకిదంతా నచ్చట్లేదు అని గట్టిగా అరవాలని అనిపిస్తుంది కానీ అరవలేదు. అలా చేస్తే ఇక్కడే చంపేస్తాడని తెలుసు. మరి ఎవరి కోసం ఈ జీవితం ఏమో తెలీదు. అవన్నీ ఆలోచించే ఓపిక లేదు తనకి. ఏడ్చి ఏడ్చి కన్నీరు కూడా ఇంకిపోయింది. ఎప్పుడూ అల్లరిగా సంతోషంగా ఉండే ఆమె జీవితం ఇప్పుడు మౌనంగా ఒకరితో మాటలు పడుతూ జీవిస్తోంది. దానంతటికీ కారణం ఎవరు? నా అమాయకత్వమేనా నన్ను ఇక్కడి వరకు తీసుకొచ్చిందా? నేను ఎవరికి ఏం పాపం చేశాను? ఒకరి చెప్పు చేతుల్లో బ్రతకడం తనకి ఏమాత్రం నచ్చట్లేదు.
తినమంటే తినాలి, పడుకోమంటే పడుకోవాలి, అతడు కట్టుకోమన్న బట్టలు కట్టుకోవాలి, కనీసం నాకు ఇష్టమైన ఫుడ్ కూడా తినకూడదు. ప్రతి దాంట్లో రిస్ట్రిక్షన్స్, లిమిట్స్. ఎందుకు ఇలా జరుగుతోంది? This is not the life I want అంటూ ఆమెను రెడీ చేసి అందరూ వెళ్ళిపోతే చైర్లో అలాగే వెనక్కి వాలి కళ్ళు మూసుకుంది అంజు. కాసేపటికి దివి వచ్చి పాల గ్లాస్ చేతిలో పెట్టి రూమ్కి పంపింది. ఏం జరుగుతుందో అని టెన్షన్తోనే వెళ్ళింది. డోర్ ఓపెన్ చేసి లోపలికి వెళ్ళగానే మల్లెపూలు విత్ రోజ్ ఫ్లవర్స్ బెడ్ దర్శనం ఇవ్వడంతో అరచేతిలో చెమటలు పట్టేస్తున్నాయి ఆమెకు. ఇష్టం లేకుండానే కార్యం జరిగిపోతుందా అని. కానీ అతను కూడా ఇష్టం లేనట్లే ఉన్నాడు కదా, అలా ఎలా జరుగుతుంది? ఏమో, పంతానికైనా నన్ను దక్కించుకుంటాడేమో. ఆమె వచ్చి పద్దెనిమిది రోజులు అవుతున్నా కానీ అతని మీద ఓ అవగాహనకి రాలేకపోయింది అంజు. ఎప్పుడు పాములా బుసలు కొడుతూనే ఉంటాడు. ప్రేమగా మాట్లాడింది ఒక్క నిమిషం కూడా లేదు అనుకుంటూనే అతని కోసం వెయిట్ చేయాలా లేదా పక్కన పెట్టి పడుకోవాలా? పడుకుంటే ఏమంటాడో, వెయిట్ చేస్తే ఇంకేమనుకుంటాడో, ఇలా ఆలోచనలు బుర్ర నిండా తిరుగుతున్నాయి. ఉక్కిరి బిక్కిరి అవుతుంది ఆమెకి. చాలాసేపు అతడి కోసం అటు ఇటు తిరుగుతూ కాలక్షేపం చేసింది. ఎంతకీ రాకపోవడంతో కునుకమ్మ ఆగను అంటుంటే దిగులుతో సరిగ్గా తినక కడుపులో ఎలుకలు కూడా పరిగెడుతున్నాయి. ఇప్పుడు ఏం చేయాలి? ఈ మహానుభావుడు ఇంకా రావట్లేదు. పడుకుంటే ఏమంటాడో, వెయిట్ చేస్తే ఈ ఫస్ట్ నైట్ నాకు ఇష్టం ఉంది అనుకుంటాడేమో. దేవుడా, ఇప్పుడు ఏం చేయాలి? పక్కన గ్లాస్లో పాలు నిండుగా కనిపిస్తుంటే పాలు తాగి పడుకోవాలా? అతడికి ఇష్టం ఉంటే ఈపాటికి ఎప్పుడో వచ్చేవాడు కదా. అవును, ఇది కూడా కరెక్టే అనుకుంటూ పాల గ్లాస్ని చేతిలోకి తీసుకొని గటగట తాగేసి అమ్మయ్య కాస్త రిలాక్స్గా ఉంది అంటూ బెడ్ మీద కూర్చొని కాస్త తల తిరుగుతున్నట్లు అనిపిస్తే తల పట్టుకుంది. ఒక వస్తువు రెండుగా కనబడుతున్నాయి. రూమ్ కూడా గుండ్రంగా తిరుగుతున్నట్లు అనిపిస్తుంటే ఇదేంటి ఇలా అవుతుంది, నాకేమైంది? ఫుడ్ సరిగా తీసుకోకపోవడం వల్ల ఇలా జరుగుతోందా అనుకుంటుండగానే నవమన్మధుడు లోపలికొచ్చాడు. ఆరడుగుల పర్సనాలిటీ ఎదురుగా కనిపిస్తుంటే కళ్ళెత్తి అతన్ని చూసింది. ఇంతకుముందు ఐశ్వర్య చెప్పిన మాటలు బుర్రలో తిరుగుతున్నాయి. మేకప్ చేస్తూ బ్రెయిన్ వాష్ చేసింది పాప. నిన్ను జస్ట్ అదిత్రి కోసం మాత్రమే పెళ్లి చేసుకున్నాడు మా బావ, నీతో పిల్లలు కనడానికి కాదు. కావాలంటే నువ్వే మా బావని అడుగు, ఈ ఆస్తి కూడా అదిత్రి పేరు మీదనే ఉంది అన్న మాటలు చెవిలో మారుమ్రోగుతుంటే మీరేంటి ఇంత లేటొచ్చారు అనింది కాస్త మత్తుగా. ఆమె మాటలు మత్తుగా అనిపిస్తుంటే కళ్ళు చిన్నవి చేసి చూశాడు హర్ష.
ఏయ్, నువ్వేంటి అలా మాట్లాడుతున్నావు? ఎలా మాట్లాడుతున్నాను? బాగానే మాట్లాడుతున్నాను కదా అనింది నాలుక సరిగ్గా పలకరాక మడత పడిపోతుంటే. హర్షకి తేడాగా అనిపించి ఆమె ముందుకు వచ్చి నిలబడ్డాడు. ఆమె శ్వాస ఏదో డ్రగ్ స్మెల్ లాగా అనిపిస్తుంటే ఒక్కసారిగా కళ్ళు నిప్పులు కురిపించే అగ్నిలా మారాయి. పాప మాంచి మత్తులో ఉంది కాబట్టి బాబు కోపం పసిగట్టలేకపోయింది. అడిగేది మిమ్మల్ని, మీకోసం ఎంతసేపు వెయిట్ చేయాలి? నాకు నిద్రొస్తోంది, నేను వెళ్ళి పడుకుంటాను అని అటు తిరిగేదల్లా వెనక్కి తిరిగి, మీకు విషయం చెప్పనా? నాకు మీతో ఫస్ట్ నైట్ ఇష్టం లేదు. అసలు మీరంటేనే ఇష్టం లేదు. నన్ను బలవంతంగా పెళ్లి చేసుకొని ఈ ఇంటి కోడల్ని చేశారు. నాకు పిల్లలు పుట్టకుండా కూడా ప్లాన్ చేస్తున్నారని కూడా తెలుసు. ఎందుకంటే ఈ ఇంటికి వారసులు వస్తే నీ అదిత్రిని నేను చూసుకోనని మీ నమ్మకం. నాకు పిల్లలు పుట్టకుండా చేయడానికి మీరెవరు? నేను ఈ ఇంటి కోడల్ని అయ్యాను. నాకు ఈ ఇంటి మీద సర్వ హక్కులున్నాయి. నా పిల్లలు ఈ ఇంటికి వారసులవుతారు. ఈ ఆస్తి మొత్తం నాకు తెలియకుండా ఆదిత్రి పేరు మీద రాయడానికి మీకెంత ధైర్యం అని పాపం పాప పరిస్థితి ఏంటో గాని వాగుతున్న అంజుని చూస్తుంటే కోపం కట్టలు తెంచుకుంది హర్షకి. వెనుక ఉన్న ఇంట్లో వాళ్ళందరూ అంజు మాటలకి ఒక్కసారిగా షాక్కు గురయ్యారు. అదిత్రి ఏడుస్తుందని పాపని తీసుకుని పైకి వచ్చిన దివి ఇదంతా ప్లాన్ చేసిన ఐషు ఏం జరుగుతుందో విందామని తను కూడా వాళ్ళ వెనుక వచ్చింది. శోభనపు గదికి వెళ్తున్న వాళ్ళిద్దరిని చూసి బామ్మ అసలేమైంది, అందరూ అటువైపు వెళ్తున్నారు అని హన్షి, అపర్ణ, నీలిమ ఒక్కొక్కరు అందరూ గుమిగూడారు. అంజలి మాటలకు అలాగే స్ట్రక్ అయిపోయారు. అప్పటి వరకు ఊరుకున్న అదిత్రి హర్షని వెనుక నుండి చూసి పపా అని ఏడుపు అందుకోగానే వెనక్కి తిరిగి చూశాడు హర్ష. వాళ్ళని షార్పుగా చూస్తూ పాపని తీసుకొని భుజం మీద వేసుకొని అక్కడి నుండి బాల్కనీలోకి వెళ్ళిపోయాడు. బాబీ, ఏమైంది నీకు, ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు అని టెన్షన్గా అడుగుతుంటే వాళ్ళ మాటలు అంజు చెవికి ఎక్కడం లేదు. పాపని పడుకోబెట్టి దివి చేతిలో పెట్టాడు హర్ష. ఏమైంది హర్ష అంటూ లోపలికి వస్తున్న గ్రానీని చూసి ఆగు గ్రానీ అన్నాడు సీరియస్గా. మీరందరూ ఇక్కడ నుండి వెళ్ళిపోండి. అసలు ఏమైంది హర్ష అంటున్న బామ్మ మాటలకి చెబుతుంటే అర్థం అవ్వట్లేదా, ఇక్కడ నుండి వెళ్ళిపోండి అని గద్దించి ఫోర్స్గా డోర్ వేయగానే బయట ఉన్న వాళ్ళందరూ అదిరిపడ్డారు. ఎదురుగా మత్తుగా తూగుతున్న అంజుని చూస్తుంటే పిడికిలి బిగిసింది అతనికి. ఇక నెక్స్ట్ సెకండ్లో గోడకి బల్లిలాగా అతుక్కుపోయింది. ఏం జరుగుతుందో మత్తులో ఏం అర్థం కావట్లేదు అంజలికి. నన్నెందుకు ముట్టుకుంటున్నారు అంటుంది అంజు. ఇక ఆమెను అమాంతం ఎత్తి వాష్రూంలో దించి ఐస్లా ఉండే షవర్ ఆన్ చేశాడు హర్ష. అంత చల్లటి నీళ్లు ఆమె శరీరంపై పడగానే ఒక్కసారిగా ఒళ్ళు పులకరించినట్లు అయ్యి మెల్లగా మత్తు దిగి కళ్ళు నలుపుకుంటూ అతన్ని చూసింది.
బగబగ మండే అగ్నిలా ఉన్నాడు. అప్పటి వరకు మాట్లాడిన మాటలు అన్నీ మర్చిపోయింది అంజు. దిగిన మత్తుకి అతన్ని చూడాలంటే భయం వేసి కళ్ళు గట్టిగా మూసింది. ఆమె బుగ్గలు బలంగా వత్తిపట్టి, ఏం మాట్లాడుతున్నావే చెప్పు అంటూ అరిచాడు గట్టిగా. నేనే నేనేం మాట్లాడాను సార్ అనింది తడబడుతూ. గజనిలాగా మారిన అంజు, ఏం మాట్లాడావా? ఈ ఫస్ట్ నైట్ అంటే ఇష్టం లేదా? అసలు నేనంటేనే ఇష్టం లేదా? అయితే ఈ ఆస్తి మీద నీ కన్ను పడిందన్నమాట. నీకు పుట్టబోయే పిల్లల్ని ఈ ఆస్తికి వారసులను చేయాలని బాగా ఆశగా ఉందే. నేనా? నేనెప్పుడు ఇవన్నీ మాట్లాడాను అన్నట్లు చూస్తూ ఉంది. పాపం ఇన్నోసెంట్ పాప. ఆమె చేతిని గోడకి గట్టిగా అదిమి, అయితే నాతో పిల్లల్ని కని ఈ ఇంటికి వారసులని చేస్తావా? అలా చేయాలంటే మన ఈ ఫస్ట్ నైట్ జరగాలి కదా వైఫీ అంటూ ఆమె ట్రాన్స్పరెంట్గా ఉన్న చీర కాస్త వాటర్కి తడిచిపోవడంతో చీర నుండి స్పష్టంగా కనిపిస్తున్న ఆమె అందాలు షో చేస్తుంటే ఆమె నడుం మీద అతడి చెయ్యి గట్టిగా బిగిసింది. ఆమె అన్న మాటలు గుర్తొచ్చి అతని చేతి ఐదు వేళ్ళు అచ్చుపడేలా గట్టిగా ప్రెస్ చేయగానే అమ్మ అంటూ అరిచింది. అరవకు అంటూ గుడ్లు ఉరిమి చూశాడు. నువ్వే అన్నావు కదా వైఫీ, నీకు పిల్లలు కావాలి అని. పిల్లలు కావాలి అంటే ఇలాంటివి చేయాలి కదా, ఎందుకు అరుస్తున్నావు అంటూ అతని చేతిలో ఆమె పొట్ట మీదకి చేరుతుంటే చేతిని గట్టిగా పట్టుకుంది అంజు. ముందుకు కదలకుండా ఆమె చెయ్యి మీద చెయ్యి వేసి పక్కకు విసిరికొట్టాడు. ఇప్పుడే అన్నావు కదా పిల్లలు కావాలి అని, మళ్ళీ ఎందుకు ఆపుతున్నావు? నీకు పిల్లలు పుట్టేలా చేస్తా, ఈ ఆస్తిని నీ పిల్లల పేరు మీద రాసిస్తా అంటూనే ఆమె చీర చెంగుని చేతితో పట్టి వెనక్కి లాగాడు. అతని చేష్టలకి బిక్కుబిక్కుమంటూ అతన్ని చూస్తూ ఉంది అంజు. ఆమె భయాన్ని చూస్తుంటే అతని ఫేస్లో శాడిస్టిక్ స్మైల్. ఆమె ఎద మీద చీర చెంగు లేకపోవడంతో స్పష్టంగా కనిపిస్తున్న స్ట్రక్చర్ని అలాగే చూస్తూ అక్కడ చెయ్యి వెయ్యబోతుంటే చేతులతో ఆమె ఎద భాగాన్ని కప్పుకుంది. ఆమె చేతులని ఫోర్సుగా గోడకి అదిమి ఆమె మెడపై పంటిగాటు పెట్టాడు. హర్ష సార్, it's hurting అనింది ఏడుపు గొంతుతో. నువ్వు అన్న మాటలు కూడా నాకు అలాగే ఉన్నాయి అన్నాడు హార్డ్ టోన్తో. నేనలా ఎందుకన్నానో నాకు అర్థం కావట్లేదు సార్, నాకు గుర్తు కూడా లేదు అని బేలగా అంటుంటే, ఇలాంటి అనుమానాలు నీ మనసులో ఉంటే ఇప్పుడే తీసేయి. నిజంగా నీకు పిల్లలు కావాలి అనుకుంటే పద నాతో పాటు అంటున్న అతడి మాటలకి, ప్లీజ్ సార్, నాకు ఏమైందో కూడా తెలియదు, నా మనసులో ఉన్న మాటలు కావు అవి, I'm really sorry sir అంటూ అక్కడే గోడకి కూలబడిపోయింది అంజు. ఆమెను వదిలి దూరం జరిగి, నా అదిత్రిని చూసుకోవడంలో ఏదైనా తేడా జరిగిందో చెబుతా నీ సంగతి అంటూ బయటకు వచ్చాడు హర్ష. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.